రాపూరు మండలంలోని సమస్యలు పరిష్కరించేందుకే ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అన్నారు. సోమవారం ఎంపీడీఓ కార్యాలయంలోని సమావేశ భవనంలో ఎంపీడీఓ మారెళ్ల భవానీ అధ్యక్షతన నిర్వహించిన సమావేశానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ అధికారులు, నాయకులు కలసికట్టుగా ఉంటూ పార్టీలకు అతీతంగా గ్రామాల అభివృద్ధే లక్ష్యంగా పనిచేయాలన్నారు. అలాగే ఈ ప్రజా సమస్యల ప్రజా వేదికలో అర్జీ పెట్టిన ప్రతి లబ్ధిదారుని సమస్య త్వరితగతిన పరిష్కారమవుతుందని, కాని పక్షంలో తగిన కారణం ఏంటనేది కూడా తెలుస్తుందని తెలిపారు. అర్హత కలిగిన వారికి ఇళ్ల నిర్మాణానికి అవసరమైన స్థలాన్ని కూడా మంజూరు చేస్తామని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి BJP incharge SSR Naidu, MRO Lakshmi Narasimha, MPD Bhavani, మండల అధ్యక్షులు దందోలు వెంకటేశ్వర రెడ్డి, పట్టణ అధ్యక్షులు కోటినాయుడు, సీనియర్ నాయకులు చెన్ను భాస్కర్ రెడ్డి, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం, బీజేపీ, జనసేన అందరం కలిసి కూడా ఒక తాటిపైన ఈరోజు మరి పరిపాలన జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు గ్రీవెన్స్ డే, ప్రతి సోమవారం రోజు కూడా గ్రీవెన్స్ జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు రాపూర్ మండలం గ్రీవెన్స్కి నేను కానీ, బీజేపీ తరఫున సోదరులు ఎస్ఎస్ నాయుడు గారు కానీ పాల్గొనడం జరిగింది. ఎందుకంటే ప్రజల సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలనే కాన్సెప్ట్తో గ్రీవెన్స్కి వస్తూ ఉంటారు. అందుకనే ఈరోజు రాపూర్ మండలం పెట్టుకొని గ్రీవెన్స్లో పాల్గొని అందరూ అర్జీలు కూడా తీసుకొని ప్రతి ఒక్క అర్జీ కూడా ఎండార్స్ చేశాం. వాటన్నిటికి కూడా పరిష్కారం. ఎందుకంటే చేయలేని కారణం ఉంటే దానికి కూడా పలాని కారణం వల్ల చేయలేకపోతున్నాం అని చెప్పనేసి వాళ్ళకి రిప్లై పోయే విధంగా కార్డ్ సిస్టమ్ పెడతాం. ఇంగ్లాండ్ కార్డులో గత పాత కాలంలో ఎస్ఎంఎస్ కూడా పెడతాం. ఎస్ఎంఎస్ పెట్టి వాళ్ళకి పని అయితే పని అయిపోయినట్టు, కానప్పుడు ఏ విధంగా మనం చేయలేకపోతున్నాం అనేది వాళ్ళ సెల్కి మెసేజ్ కూడా వెళ్ళిపోతుంది. గతంలో ఎప్పుడూ జరగలేదు. జన అవి కూడా స్టార్ట్ చేస్తామని చెప్పని కూడా మీ ప్రింట్ మీడియా కానీ సోదరులు ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మీ అందరి ద్వారా కూడా తెలియజేస్తా ఉన్నాం.